ఒక 10 రోజులుగా ఈ కావలి నియోజకవర్గంలో ఒక సంఘటన గురించి కావలి నెల్లూరు జిల్లా మధ్య, నెల్లూరు మధ్య ఒక పెద్ద చర్చగా, రాష్ట్రంలోనే ఒక సంఘటనగా జరుగుతూ ఉంది. దీనికంతా కూడా మూల కారణం మన కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఎందుకంటే ఈ కావలి నియోజకవర్గంలో ఇక మనం ఎవరు పోటీ చేసినా కృష్ణారెడ్డి ముందు, కావలి ఎమ్మెల్యే ముందు గెలవలేము. ఇంకా శాశ్వతంగా కృష్ణారెడ్డి గారు చేసే అభివృద్ధి చరిత్రలో మిగిలిపోద్ది. దీన్ని ఏదో ఒక విధంగా బదనాం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వీళ్ళంతా కూడా ఒక కుట్ర పన్ని ఎమ్మెల్యే గారి మీద ఈరోజు ఈ సంఘటనలు చేస్తా ఉన్నారు. జరిగిన సంఘటనలన్నీ కూడా 1.5 సంవత్సరంగా మనం చూస్తా ఉన్నాం. ఎక్కడా కూడా అక్రమ కేసులు అని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు చేసిన తప్పిదాలు కేసులు తప్పితే అక్రమ కేసులు ఎక్కడన్నా పెట్టారా ఈ 1.5 సంవత్సరంలో? వీళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో పైలాన్ని కూల్చింది మీరు కాదా? అది సీసీ ఫుటేజీలతో సహా మొత్తం వాయిస్తో సహా టోటల్గా ఇరుక్కుంది మీరు కాదా? అదేవిధంగా రెండో కేసు తుమ్మలపెంట సెంటర్లో శిలాఫలకాలని కూల్చింది మీరు, కూల్చి తెలుగుదేశం మీద వేయాలని చూసింది మీరు కాదా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు మళ్ళా ఇంకొక పెద్ద సంఘటనని పంపించి దాన్ని బయటపడే లోపల తిప్పి దాన్ని ఈ విధంగా మాట్లాడటం, ఈ విధంగా అక్రమ కేసులు బనాయించారని చెప్పి మాట్లాడటం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు లేరు కదా, అక్కడ ఆయన ఎందుకు కేసులో ఇరికించారని చెప్పి ఒక ప్రచారాన్ని కావలిలో తీసుకొస్తా ఉన్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, ఆత్మకూరు రాజేష్కి, అదేవిధంగా అక్కడికి పోయిన శ్రావణ్ కుమార్కి, అక్కడికి పోయిన ఇసుకపల్లి వాసికి, అదే అక్కడికి పోయిన డ్రోన్ ఎగరేసే వ్యక్తులకి, ఇంకా 2 కార్లలో ఉన్న వ్యక్తులకి ఏం అవసరం కృష్ణారెడ్డి గారిని హతమార్చాలనో అక్కడ డ్రోన్లతో తీయాలనో ఇవన్నీ సంఘటనలు వాళ్ళకి అవసరమా? ఒక నేరాన్ని చూపించేవాడు కూడా, నేరానికి కుట్ర రచించినవాడు కూడా ఆ కేసులో ముద్దాయి అవుతాడని కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి తెలియదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో కాకాని గారు మాట్లాడుతా ఉన్నారు, ఆయన అన్నా కాకానన్నా ఒకటే మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు పదే పదే first time MLA, first time MLA అని మాట్లాడుతున్నారు. అంటే మీరు ఫస్ట్ టైం 2004లో జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యారు. ఆ టైంలో కృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడ సింగిల్ విండో అధ్యక్షుడిగా, మండల అధ్యక్షుడిగా మన జలదంకి మండలంలో రాజకీయాలు స్టార్ట్ చేశారు. ఆయన విద్యార్థి నాయకుడిగా కూడా జవహర్ భారతి కాలేజీ నుంచి విద్యార్థి నాయకుడిగా కూడా ఉన్నాడు. అంటే పదే పదే ఈయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే, మమ్మల్ని సీనియారిటీ, మేము సీనియర్లో ప్రశ్న ఈయన మాట్లాడటం ఏందని చెప్పి కాకాని గారు మాట్లాడుతున్నారు. ఒకటేనా మీకు తెలియజేసేది, ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు. నెల్లూరులో కూర్చోబెట్టి నెల్లూరులో విపరీతంగా ఏదేదో ట్రోల్ చేస్తూ ఈ విధంగా ఏదో దుష్ప్రచారం మాట్లాడుతూ అక్రమంగా అన్యాయంగా ఏదంటే అది మాట్లాడుతూ మీరు మీ అనుచరులు మీరు మాట్లాడే కరెక్టా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఎవరు మాట్లాడొద్దని చెప్పి సింగిల్ గా ఆయనే మాట్లాడుతా ఉన్నాడు. మీకు దమ్ము ఉంటే మీరు సింగిల్ గా ఆన్సర్ చేయండి. అక్కడ అనుచరులు కూర్చోబెట్టి అంటే కావల్లో చేత సచ్చిన వాళ్ళు అనుకుంటున్నారా ఏమనుకుంటున్నావు? ఎందుకంటే కావల్లో ఆత్మాభిమానం ఎక్కువ. కావలి అంటే ఒకప్పుడు గొట్టిపాటి కొండపనాయుడు గారు కూడా పెన్నా యువతల పెద్ద లీడర్గా అవతారం ఎత్తిన కావలి, ఎవరికి తలొంచదు కావలి. అదేవిధంగా కలికి ఏనాథ్ రెడ్డి గారు కూడా కావలి నియోజకవర్గంలో కావలిని ఒక పట్టుదలగా కావలి నుంచి ఆత్మాభిమానంగా పనిచేసిన వ్యక్తి. అదేవిధంగా ఈరోజు చాలా రోజుల తర్వాత కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చింది, మీకు మీరు జీర్ణించుకోలేకపోతున్నారు నెల్లూరు వాసులు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. ఎందుకంటే కావలి గడ్డలో ఇది బొంతరాయి గడ్డ, ప్రతి ఒక్కరికి కూడా మా ఎమ్మెల్యే గారి ఇంట్లో ఉండే కుక్క పిల్లను కూడా మీరు కదిలించలేరు. మీరు ఏదో అనుకుంటున్నారు నెల్లూరు నుంచి మేము వస్తాం, ఇది చేస్తాం, అది చేస్తామని. ఈడందరూ మహామహా నాయకులు కృష్ణారెడ్డి గారి దగ్గర మంచి రాటుదేల నాయకులు అందరూ కూడా చుట్టూ ఉన్నారు. ఆయనే ఆపుతా ఉన్నాడు. ఎందుకంటే ఇది శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తుంది కాబట్టి మీరంతా సైలెంట్గా ఉండండి, నేను మాట్లాడతానని చెప్పి ఆయనే ముందుకు వచ్చి మాట్లాడుతా ఉన్నారు. ఇప్పుడు మీరు ఈ రోజు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నీలో నిజమైన నువ్వు కుట్ర పన్నకపోతే, కుట్ర నాది కాదు అనుకుంటే ఈ రోజు నువ్వు వాళ్ళని లోపల పెట్టించి నువ్వు బయట తిరుగుతుంటే అదే నాయకత్వ లక్షణాలు అని చెప్పి ప్రతాప్ రెడ్డిని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే నాయకుడు ఎప్పుడు కూడా వెనక అనుచరులు పంపించి వదిలేయడు, ఆయన ముందుంటాడు. నువ్వు ఆ కేసుల్లో వీళ్ళందరినీ ఇరికిచ్చి ఈ రోజు యాంటిసిపేటరీ బెయిల్ కూడా నీతో పాటు మిగతా పక్కన ఉన్న ఆత్మకూరు రాజేష్ని యాంటిసిపేటరీ బెయిల్ చూపించావని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీరంతా కుట్రపూరితంగా కావాలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ నెల్లూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి కావల్లో, ఒరే నాయన వైసీపీ నాయకులరా ఒకటే చెప్తున్నాం, నెల్లూరు వాళ్ళు వచ్చి కావల్లో ఎప్పుడు రాజకీయం చేయలే. మీరు నెల్లూరు వాళ్ళు మాట్లాడంగానే ఈడ పగిలిపోయినట్టు నవ్వుకోవటం, నెల్లూరు వాళ్ళు ఏదో పోస్టులు పెడితే దాన్ని సోషల్ మీడియాలో మీ సోషల్ మీడియాలో చూపించుకోవటం ఏందిరా నాయన, సిగ్గుచేటు మనకు కావలికి. ఎందుకంటే ఇది కావలి గడ్డ అంటే ఇది రాష్ట్రంలోనే ప్రత్యేకమైన గడ్డ. ఈ రోజు ఒక కృష్ణారెడ్డి గారు ఒక గట్టి నాయకుడు ఇక్కడ ఉద్భవించాడు కాబట్టి మొత్తం తయారయ్యి కావల మీదకి వస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక పదే పదే సుబ్బానాయుడు, మన్నం రవిచంద్ర ఏదేదో మాట్లాడుతుంటారు. మీ తాళ్ళూరు ప్రసాద్ నాయుడు ఏమయ్యాడు? మీ మహేంద్ర ఏమయ్యాడు? మీ యాదగిరి ఏమయ్యాడు? మీరందరూ మీ పార్టీ కానీ ఈ రోజు కృష్ణారెడ్డి గారు కానీ మన తలుపులు తెరిస్తే ఒక్కడక్కడ మిగిలే పని లేదు. ఎందుకంటే ఒక మంచి ప్రజల్లో పనిచేసే నాయకులు పార్టీ మీద ఇష్టం ఉండి వస్తే వాళ్ళని తీసుకుంటున్నారు కానీ బలవంతంగా ఎక్కడ లాక్కోవాలా. ఈ రోజు తాళ్ళూరు ప్రసాద్ నాయుడిని మీరు ఏం చేశారు? ఇన్నేళ్లు మీరు పార్టీకి మూలస్తంభంగా ఉన్న దగదర్తి మండలంలో ప్రసాద్ నాయుడిని ఈ రోజు మీరు చేసిన పని ఏందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీ నాయకత్వాన్ని చీదరించుకొని ఇండిపెండెంట్ గా నిన్న పోటీ చేయటం జరిగింది. అదేవిధంగా మీరు ప్రేలాపనలో సరిగ్గా మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, నీకు ఇప్పుడైనా చిత్తశుద్ధి ఉంటే, నీకు నువ్వు చాలా ధైర్యం కావాలి, కావలి నీళ్లు కావలి వాటర్ తాగినోడైతే స్వచ్ఛందంగా వచ్చి లొంగిపోతావు. ఇట దొంగలాగా ఇన్స్పెక్టర్ బెయిల్ వేసుకుని తిరగడని చెప్పి నేను స్వచ్ఛందంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది ఇప్పటికైనా ఈ ప్రేలాపనలు మానుకొని బాగుంటే మంచిదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.